చిత్తూరు జిల్లా పూతలపట్టు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మంగళవారం సాయంత్రం నాలుగు గంటలకు నెలవారి ఆశా కార్యకర్తల సమావేశాన్ని డాక్టర్ ప్రియాంక ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఆశా కార్యకర్తలకు నిర్ణయించిన లక్ష్యాన్ని సకాలంలో పూర్తి చేయాలన్నారు. ఇంటింటికి వెళ్లి గర్భిణీ స్త్రీలను గుర్తించి నమోదు చేయించాలన్నారు. వారికి ఏడాదికి నాలుగు సార్లు వైద్యులు వైద్య పరీక్షలు నిర్వహించి ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్పించి సుఖప్రసవం అయ్యేలా చర్యలు చేపట్టాలన్నారు. చిన్నపిల్లలకు వేసే టీకాలు, బీసీజీ వ్యాక్సినేషన్లను వంద శాతం పూర్తి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో community public health officer Srinivas Murthy, Noorjahan, health supervisor Lakshmi, Vinisha, Ashwini, ఎంఎల్హెచ్పిలు మరియు దీనా, సురేఖ, అంజలీదేవి, ప్రియా, గజలక్ష్మి, పుష్పలత, ప్రేమలత, చరిత, విష్ణుదేవి, ఏఎన్ఎంలు మరియు ఆశా కార్యకర్తలు పాల్గొన్నారు.
రావాలి? కొన్ని కొన్ని సబ్ సెంటర్లు బాగానే ఉంటున్నాయి కదా, మరీ అంత బాగాలేనట్టుగా అయితే ఏం లేదు కదా. ఒక రూమ్ ఉంటుంది, ఒక టేబుల్ ఉంటుంది, ఒక చైర్ ఉంటుంది కదా మినిమం. చిటిప్రాల మీకైతే బాగానే ఉంది కదా, మీది బాగానే ఉంది, మీది బాగానే ఉంది కదా. ఎందుకు అసలు అందరినీ ఇక్కడ వరకు ఎందుకు పంపించ పంపిస్తున్నారు?
సెలైన్ పెట్టాలమ్మా, అన్నిటికీ వస్తూ ఉన్నారు. నేను పెట్టేదానికే స్టాండ్లు ఇచ్చింది, సెలైన్ స్టాండ్లు, టేబుల్లు, డెక్స్టోస్ ఎన్ని ఇచ్చినారు. ఎంఎల్ఎస్పి ఏఎన్ఎం కలిసి పెట్టాలి.
పెట్టాలి, ప్లేస్ కూర్చుని కూడా పెట్టచ్చు, కూర్చోబెట్టి కూడా పెట్టాలి.
కూర్చొని కూర్చుండారు, కూర్చొని పెట్టమ్మా బెంచ్ మీద
అందరూ ఆ మందులన్నీ తీసుకెళ్లి ఆ బయట ఇసిరి కొడుతున్నారు. ఎందుకు ఇంత కష్టపడి త్రీ మంత్స్కి ఒకసారి ఎందుకు ఇస్తున్నారు మీరు?
స్టార్ట్ చేస్తా ఉన్నారు.
ఒక టెస్ట్ చేయడం లేదు, రిపోర్ట్ సరిగా ఇవ్వడం లేదు పిహెచ్సికి. నేను ఏం చెప్పాను, వీక్లీ వన్స్ ఆశా వెళ్ళి టీబీ పేషెంట్స్కి విజిట్ చేయాలని చెప్పాను. వాళ్ళు ఒక్కళ్ళు కూడా విజిట్ చేయడం లేదు. లెప్రసీ కేసు ఉంటే లెప్రసీ ఇంటికి వెళ్ళి విజిట్ చేయమని చెప్తున్నాము, న్యూట్రిషన్ గురించి చెప్పమని చెప్తున్నాము, ఇవేమీ చేయడం లేదు.
విజయ్ కుమార్, ఎన్నిరా నీ కేసులా? ఐదు మంది వచ్చినారు మేడం. ఐదా?
మరి ఏం చేస్తున్నారు మీరు ఫీల్డ్లో? ఓన్లీ ఏఎన్సీలు తీసుకొస్తున్నాము, డెలివరీలు చేయిస్తున్నాము అంతే మేడం, మాకు ఇంకేం పని లేదు, ఇంట్లో కూర్చుంటాం మేడం, అంతే కదా.
మీరేమైనా చెప్తారా మా కామెడీ వాళ్ళు? నేను చెప్తాను.
నేను చాలా మందికి నేను పర్సనల్గా నేను చెప్పలేదు, బట్ చెప్తున్నాను, డ్యూటీలకి ఎవరు సరిగ్గా వెళ్ళడం లేదు. ఓపెన్గా అందరికీ చెప్తున్నాను, ఇది వాళ్ళ వాళ్ళకి తెలుసు.
కేసు పేర్లు, ఎన్ని కేసులు వచ్చాయి నీ తరపు?
ఇళ్ళల్లో కూర్చుంటున్నారు, టైంకి వస్తున్నారు, మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతున్నారు. ప్రతి పేషెంట్ కొన్ని కొన్ని పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఏరియాస్ ఉన్నాయి, సబ్ సెంటర్లు క్లోజ్లో ఉంటున్నాయి, ఆశ మా ఇంటికి రావడం లేదు, మాకు ఎవరు ఫోన్ చేయడం లేదు. చాలా మంది అవి చెప్తే ఇక్కడ అందరి ముందు బాగోదు. జాగ్రత్తగా గుర్తు పెట్టుకోండి, గవర్నమెంట్ ఇంతకు ముందు లాగా లేదు.